Welcome to Mahi Media. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సో ఏదైతే నిన్న జరిగినటువంటి, నిన్న అంటే ఇరవై అక్టోబర్ ఇరవై నాలుగో తేదీన తెల్లవారుజామున కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగినటువంటి బస్సు ప్రమాదంలో అసలు ఎవరి పాత్రలు ఎంత, అంటే ఇక్కడ ప్రభుత్వాల పాత్ర ఎంత, ఆర్టీఏ అధికారుల పాత్ర ఎంత, అదేవిధంగా కావేరీ ట్రావెల్స్ ఏదైతే ఉందో దాని యొక్క యాజమాన్యం పాత్ర ఎంత. ఎందుకంటే ఇక్కడ బస్సు ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే ఇటు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కావచ్చు, ఆర్టీఏ అధికారులు కావచ్చు, తనిఖీల పేరున పెద్ద ఎత్తున హడావిడి చేస్తారు. సో వారం పది రోజులు హడావిడి చేస్తారు. దాని తర్వాత ప్రజలు మర్చిపోతారు, ప్రభుత్వాలు మర్చిపోతాయి. అదేవిధంగా ఆర్టీఏ అధికారులు సైతం చూసి చూడనట్లు వదిలేస్తారు. సో ఇప్పటికీ చాలా ప్రమాదాలు జరిగాయి, చాలా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో కూడా నలభైకి పైన ప్రజలు చనిపోయిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కూడా దాదాపు పంతొమ్మిది మంది చనిపోయారు. సో ఆ ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు అడ హడావిడి చేసి చేతులు దులుపుకోవడం కంటే నిత్యం కూడా ప్రభుత్వాలు లేదా ఆర్టీఏ అధికారులు ఏదైతే ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు ఉంటాయో వారు వారు బస్సులు నడుపుతున్నారు, దాని ఫిట్నెస్లు కావచ్చు, ఇన్సూరెన్స్లు కావచ్చు, వారు ఆ బస్సుల పైన ఉండే చలాన్లను సైతం ఎందుకు నిరంతరం మానిటరింగ్ చేయరు అని అయితే ప్రజల నుంచి పెద్ద ఎత్తున ప్రశ్నలు వస్తున్నాయి. సో ఎందుకంటే గత నిన్న జరిగిన నిన్న జరిగిన యాక్సిడెంట్లో ఆ బస్సు పైన దాదాపు తెలంగాణలోనే పదహారు చలాన్లు పెండింగ్లో ఉన్నట్టుగా ఇప్పటికే పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. సో అది కూడా అందులో వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే దాదాపు పదహారు చలాన్ల వరకు పెండింగ్లో ఉన్నాయి. దాని అమౌంట్ చూస్తే ఒక ఇరవై మూడు వేలకు పైన అమౌంట్ పెండింగ్లో ఉంది. అయితే ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం కావచ్చు, ట్రాఫిక్ పోలీసులు బైకర్లను, అదేవిధంగా చిన్న చిన్న కార్లను, సో చిన్న ఏదైతే రెండు మూడు మించి ట్రాఫిక్ చలాన్లు ఉంటే అప్పుడే స్పాట్లో ఆపుతారు, ఇక్కడ కట్టితేనే మాత్రమే పంపించేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ దాదాపు పదహారు చలాన్లు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఇటు ట్రాఫిక్ పోలీసులకు ఎందుకు ఈ చూసిస్తున్నట్లు వదిలేశారు అనేది అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంటే ఇక్కడ ఈ పదహారు ట్రాఫిక్ చలాన్లు కూడా రాంగ్ రూట్ లో ఉన్నవి, కొన్ని రాంగ్ పార్కింగ్ లో ఉన్నాయి, కొన్ని ఓవర్ స్పీడ్ లో ఉన్నట్టుగా ఇప్పటికే చలాన్లు విధించిన దాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ ప్రభుత్వాలు కూడా ఇటు అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం అయినా కూడా ప్రైవేట్ ట్రావెల్స్ పైన ఒక నియంత్రణ లేదంటే ఒక చట్టం తీసుకొచ్చి ఒక నియంత్రణ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున చాలా ప్రమాదాలు జరిగాయి, చాలా మంది ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. అంటే ఇక్కడ ప్రభుత్వాలు కేవలం ఎక్స్గ్రేషియా చెల్లించి చేతులు దులుపుకుంటున్నాయి తప్పితే ఆ ఆ యొక్క బాధ అనేది వ్యక్తులు ఏదైతే ఆ ప్రమాదంలో మరణించిన బాధిత కుటుంబాలకు మాత్రమే తెలుస్తుంది. ఆ ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన ఏదైతే ఎక్స్రేషియా ఏదైతే ఉందో ఆ ఎక్స్రేషియా సరే అది ఏమాత్రం సరిపోతుందా సరిపోదా అనే విషయం పక్కన పెడితే పెద్ద ఎత్తున కూడా ఆ ప్రభుత్వాలకు జీవితకాలం బాధ ఉంటుంది. నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్లో చాలా అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చనిపోయారు. ఒకే కుటుంబంలో నెల్లూరు జిల్లాకు చెందినటువంటి ఒక కుటుంబంలో దాదాపు కుటుంబం కుటుంబమే కోల్పోవడం జరిగింది. అంటే తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు, మొత్తం నలుగురు వ్యక్తులు అగ్నికి ఆహుతైన పరిస్థితి కనపడుతుంది. అంటే ఇక్కడ ఆ కుటుంబం యొక్క బాధను ఏ ప్రభుత్వాలు తీర్చలేవు, ఏ యొక్క అధికారులు ఆ తీర్చలే తీర్చగలగలేరు. ఎందుకంటే సో అక్కడ ఆ కుటుంబం బాధ వర్ణనాతీతం. అంటే ఇక్కడ ఏదైతే ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే హడావిడి చేయడం కంటే ప్రతిరోజు ఏ బస్ ఫిట్గా ఉంది, ఏ బస్ ఫిట్గా లేదు అంటే అసలు చాలా బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికెట్లు కూడా లేకుండా బస్సులు నడుపుతున్నట్టు పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. సో నిన్న జరిగినటువంటి ఏదైతే కావేరీ ట్రావెల్స్ బస్సు ఉందో ఆ కావేరీ ట్రావెల్స్ బస్సు కూడా గత ఏప్రిల్ తోనే ఫిట్నెస్ అయిపోయినట్టుగా అధికారులు వెల్లడించారు. అదేవిధంగా ఒక రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేసి ఒక రాష్ట్రంలో నడుపుతున్నారు. ఇక్కడ ప్ర ఏదైతే ప్రభుత్వాలకు పెద్ద ఎత్తున ట్యాక్సీలు ఎగ్గొట్టి ఇక ఆర్టీఏ అధికారుల విషయంలో మనం ఇటీవల చూస్తూనే ఉన్నాం. ఆర్టీఏ చెక్ పోస్టులను సైతం ప్రభుత్వం రద్దు చేసిందంటే ఆ ఆర్టీఏ డిపార్ట్మెంట్లో అవినీతి ఏ స్థాయిలో పేరుకుపోయిందో మనం ఒకసారి చూడొచ్చు. అంటే గతంలో గత రెండు వేల పదమూడులో ఒక ఇలాంటి యాక్సిడెంటే పాలెం వద్ద జరిగింది. అప్పుడులో కూడా దాదాపు నలభై మంది సజీవ దహనమయ్యారు. దాని తర్వాత కూడా ప్రభుత్వం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక వారం పది రోజులు హడావిడి చేసి తర్వాత చేతులు దులుపుకుంది. సో ఇప్పుడు అయితే ఇప్పుడు మళ్ళీ అలాంటి ప్రమాదమే జరిగింది. సో ఇప్పుడు కూడా నాలుగు రోజుల పాటు తనిఖీలు చేస్తారు, అదేవిధంగా హడావిడి హంగామా చేసి తర్వాత గాలికి వదిలేస్తారు. అంటే ఇక్కడ ప్రభుత్వాలు అదేవిధంగా అధికారులు ఏదైతే వాళ్ళ వీళ్ళ పాత్ర ఇప్పుడు ఆ జరిగిన సంఘటనలో ఇటు ప్రభుత్వాల పాత్ర ఉంది, ఇటు ప్రభు అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాల పాత్ర ఉంది. ఇక్కడ మొత్తంగా చూస్తే మధ్యలో ఏదైతే ప్రయాణికుల బాధిత కుటుంబాలు ఏవైతే ఉంటాయో వారే బాధితులుగా మారుతున్నారు. అయితే నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ లో ఆ బైక్ ఏదైతే బైకర్ వల్లనే ఒక బైక్ ప్రయాణికుడి వల్లనే ఇది జరిగినట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. కానీ ఆ అప్పటికే ఈ బస్సు ప్రమాదానికి ముందే ఆ బైకరు డ్రింక్ చేసి డ్రైవ్ చేసినట్టుగా పోలీసులు వెల్లడిస్తున్నారు. అప్పటికే ఈయన కిడ్ అయి కింద పడిపోవడం, ఆ బైకర్ పక్కకి వెళ్ళిపోయి పడిపోవడం, ఆ బైక్ నడు రోడ్డు మీద పడినప్పటికీ డ్రైవర్ గమనించకపోవడం, ఆ బైక్ను ఢీకొట్టి కొంత దాదాపు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మీటర్ల దూరం దూసుకెళ్ళిన తర్వాత సో అక్కడ ఏదైతే ఆ పెట్రోల్ ట్యాంక్ మొత్తం ఆ పెట్రోల్ ఫ్యూల్ కింద పోవడం, ఆ ఏదైతే నిప్పురవ్వలు అంటుకోవడం, తద్వారా ఆ నిప్పురవ్వలు బస్సుకు వ్యాపించడం, ఇదంతా క్షణాల్లోనే జరిగిపోయింది. దాదాపు ఒక పదిహేను నిమిషాల్లోనే ఆ బస్సు మొత్తం పూర్తిగా కాలిపోయిన పరిస్థితి కనపడుతుంది. సో అయితే ఇక్కడ పొద్దున ఈ రోజు ఉదయం వేమూరి ట్రావెల్స్ యాజమాన్యం స్పందించింది. ఏదైతే బైకర్ నిర్లక్ష్యం వల్లనే ఈ యొక్క ప్రమాదం జరిగిందని వారు బైక్ బైకర్ పైన నెట్టేసే ప్రమా ప్రయత్నం చేశారు. కానీ బైకర్ అంతకు ముందే కింద పడి చనిపోయినట్టుగా ఆ బైక్ పైన ప్రయాణిస్తున్న రెండో ప్రయాణికుడు ఎవరైతే ఉన్నారో శివకుమార్ కాకుండా మరొక ప్రయాణికుడు, ఇద్దరు ప్రయాణిస్తున్నారు ఆ పల్సర్ బైక్ పైన. ఆ డ్రైవింగ్ చేస్తున్నటువంటి శివకుమార్ అక్కడికక్కడ చనిపోయాడు. ఆ బైక్ రోడ్ మధ్యలో పడిపోయింది. సో వెనక ఎవరైతే ఇంకా వారి ఫ్రెండ్ ప్రయాణిస్తున్నారో వారి ఫ్రెండ్ మాటల్లో మాత్రం తెలిసింది ఏంటంటే అప్పటికే బైక్ పై పడిపోయింది, నడి రోడ్డు మీద ఉంది. ఆ కావేరీ ట్రావెల్స్ బస్సు యొక్క డ్రైవర్ తప్పిదం కూడా పెద్ద ఎత్తున ఉంది. ఎందుకంటే నడి రోడ్డు పైన ఒక బస్సు సారీ బైకు పడినప్పుడు కనీసం దాన్ని గమనించకుండా, ఒకవేళ దానికి అంటే సౌండ్ ఎంతో కొంత సౌండ్ వస్తుంది, అంటే దాన్ని ఢీకొట్టిన తర్వాత సౌండ్ వస్తుంది, అప్పుడైనా కొంత చూసుకొని ఆపాల్సింది. కానీ అక్కడ ఆపకుండా దాదాపు ఒక మూడు నాలుగు వందల మీటర్ల దూరం పోవడంతో ర్యాపిడ్ వల్ల ఫైర్ అయింది. ఆ ఫైర్ వల్ల ఏదైతే డ్రైవర్ దగ్గర ఉన్న ఒకటే ఒక ఎగ్జిట్ ఉంటుంది, ఎగ్జిట్ డోర్ ఉంటుంది. ఆ డోర్కి ఆ దాన్ని దాని డోర్ ఓపెన్ చేయాలంటే అది ఖచ్చితంగా డ్రైవర్ వద్దనే ఉంటుంది. కానీ ఇక్కడ యాజమాన్యం మాత్రం ఆ డోర్కు ఉన్నటువంటి ఏదైతే పైప్స్ ఏవైతే ఉంటాయో హైడ్రాలిక్ పైప్స్, ఆ డోర్ ఓపెన్ కావడానికి కావాల్సిన హైడ్రాలిక్ పైప్స్ ఆ ఏదైతే ఆ ఫైర్ వల్ల కాలిపోవడం జరిగింది. తద్వారా అది డోర్ ఓపెన్ కాలేదు అని అయితే ఆ కావేరీ ట్రావెల్ యాజమాన్యం చెప్పుకొస్తుంది. కానీ ఇక్కడ ఏదేమైనప్పటికీ కూడా పెద్ద ఎత్తున దాదాపు పంతొమ్మిది మంది ప్రజలు అగ్నికి ఆహుతైపోయారు. వాళ్ళ యొక్క మృతదేహాలు సైతం ఎవరి మృతదేహం ఎవరిది అని గుర్తుపట్టలేని స్థితికి ఆ అంత దారుణమైన పరిస్థితి అక్కడ ఏర్పడింది. సో డిఎన్ఏ పరీక్షలు నిర్ధా డిఎన్ఏ పరీక్షలు చేసి ఆ యొక్క ఆ యొక్క మృతదేహాలను నిర్ధారించాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే అక్కడ దయనీయమైన పరిస్థితి, ఎంత దయనీయమైన పరిస్థితి నెలకొందనేది మనం ఒకసారి ఆ తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ బస్సు ప్రమాదాలు, బస్సులు కూడా ఇక్కడ వాస్తవానికి కావేరీ ట్రావెల్ బస్ అనేది అది టూరిస్ట్ బస్గా తీసుకున్నారు. ఫస్ట్ ఆ సెమీ స్లీపర్గా అంటే సీటింగ్ సీటింగ్ కెపాసిటీతో తీసుకొని దాన్ని స్లీపర్గా మాడిఫై చేసి తిప్పుతూ ఉన్నారు. అంటే ఇక్కడ టూరిస్టు అంటే మామూలుగా స్టేజ్ క్యారియర్గా కాకుండా టూరిస్ట్ బస్గా పర్మిషన్ తీసుకొని ఇక్కడ స్టేజ్ క్యారియర్గా ఆ బస్సులను తిప్పుతున్నారు. అయినా కానీ ఆ రవాణా శాఖ అధికారులు వారు ఏమి పట్టనట్టుగా చూస్తున్నట్లు వదిలేస్తున్నారు. అంటే సో ఆ తద్వారా దాని వెనుక ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలిసిన విషయమే. సో కాబట్టి పెద్ద ఎత్తున ఇటువంటి ప్రమాదాలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ప్రతిసా ప్రతిరోజు ఆర్టీఏ అధికారులు తనిఖీ చేస్తుండాలి. ఆ ఫిట్నెస్ కావచ్చు, అదేవిధంగా డ్రైవర్ల యొక్క డ్రైవర్ల యొక్క పనితీరును కూడా ఎప్పటికప్పుడు ఆ ఆర్టీఏ అధికారులు చెక్ చేస్తూ ఉండాలి. సో దీని ద్వారా మాత్రమే జరగబోయేటటువంటి ప్రమాదాలను కొంతమేర తగ్గించే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ప్రభుత్వాలు ఈ సంఘటనలు జరిగినప్పుడు హడావిడి చేయడం హడావిడి చేయడమే కాకుండా ప్రతిరోజు బస్సులను తనిఖీ చేసి ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని అయితే ప్రజలు కోరుకుంటున్నారు.